Praise lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 1వ అధ్యాయం 1వ వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దుష్టుడు ఆలోచన చొప్పున నడవక, దుష్టుని యొక్క ఆలోచన చొప్పున మనము నడవకూడదు. దుష్టులు ఎవరు అంటే దేవునికి విరోధమైన వారు, దేవునికి ఇష్టము కాని వారు, దేవునికి దూరంగా బ్రతికిన వారు, భక్తిహీనులు. మరి వారికి మనము దూరంగా బ్రతకాలి, వారికి మనము దూరంగా జీవించాలి. వారి ఆలోచన ప్రకారము మనం వెళ్ళకూడదు. వారు అపవాదితో సహవాసం చేయవారు, దేవునితో సహవాసం చేయవారు కాదు. దేవుని వెంబడి వెళ్ళిన మనము మరి అపహాసకులు కూర్చున్న చోట మనం కూర్చుండకూడదు. ఎవరైనా దేవునికి విరోధంగా లోకానుసారంగా బ్రతికి లోకానుసారమైన జీవించినప్పుడు వారితో మనము వారితో పాటు ఉండి వారు మాట్లాడినట్లు మనము కూడా మరి మాట్లాడి మరి దేవునికి దూరంగా బ్రతుకుట వలన దేవుని రాజ్యానికి వారసులము కాదు. అందుకే భక్తుడైన దావీదు దుష్టుడు ఆలోచన చొప్పున నడవకండి, పాపుల మార్గాన్ని నిలవకండి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకండి, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎప్పుడైతే మనము దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తామో మనం దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని పట్టుకొని దేవుని వాక్యం వెంబడి వెళ్ళి దేవుని వాక్యానుసారంగా మనం జీవిస్తామో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా తొట్రిల్లడు. మరి నీటి కాలువల యోరను నాటబడిన, మరి ఒక నీటి కాలువల యోరను ఒక మొక్క ఉన్నట్లయితే అది అంచెంచెలు అంచెంచెలు అభివృద్ధి కలుగుతుంది. దాని ఆకులు పచ్చదనాన్ని మరి ఎంతో మరి దీవెనకరంగా మార్చబడుతుంది. ఆ విధంగా మనము కూడా నీటి కాలువలు యోరన నాటబడిన ఆకు వలె మరి చెట్టు వలె మనము కూడా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే మరి దేవుని రాజ్యానికి వారసులుగా మనం తీర్చిదిద్దబడతాం. ఎప్పుడైతే మన యొక్క త్రోవలు, నడవడికి, మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలు మరి తప్పిపోతుంటాయో వాక్యం మనల్ని గద్దించి సరైన మార్గంలో నడిపిస్తుంది. నీటి కాలువలు యోరన నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును.
మరి దేవుని రాజ్యానికి వారసులుగా మనం సిద్ధపడతాం, జీవ కిరీటాన్ని పొందుకుంటాం. మరి వాక్యాన్ని ఎల్లప్పుడూ బోధించి, వాక్యాన్ని ఎల్లప్పుడూ మరి వాక్యంతో ఎంబడి బ్రతికి, దేవునితో మాట్లాడి, దేవుని ఎంబడి వెళుతూ, దేవుని కొరకు జీవించేవారుగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గాన్ని నిలవకూడదు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకూడదు. యెహోవా ధర్మశాస్త్రాన్ని నిత్యము రాత్రింబగళ్ళు కూడా మరి చదివి ధ్యానించి ఆ మాటలు మన హృదయంలో ఉంచుకొని దేవుని కొరకు ముందుకు సాగాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. ఇటు ఆశీర్వాదం దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. కదలకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. కదలకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె. కదలకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. నీరు కట్టిన తోట వలెను, నిత్యం ఉబుకుచుండు నీటి ఊట వలెను. నీరు కట్టిన తోట వలెను, నిత్యం ఉబుకుచుండు నీటి ఊట వలెను. నీటి కాల్వల యొరన్ నాటబడినదై, నీటి కాల్వల యొరన్ నాటబడినదై, వర్ధిల్లు వృక్షంలాగా నిక్షేపంగా నీవుందువు. వర్ధిల్లు వృక్షంలాగా నిక్షేపంగా నీవుందువు. కదలకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. నీరు కట్టిన తోట వలెను, నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలెను. నీరు కట్టిన తోట వలెను, నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలెను. నీటి కాల్వల యొరన్ నాటబడినదై, నీటి కాల్వల యొరన్ నాటబడినదై, వర్ధిల్లు వృక్షంలాగా నిక్షేపంగా నీవుందువు. వర్ధిల్లు వృక్షంలాగా నిక్షేపంగా నీవుందువు. కదలకుందువు సీయోను కొండ వలె, బెదరకుందువు బలమైన సింహం వలె. కదలకుందువు సీయోను కొండ వలె, బెదరకుందువు బలమైన సింహం వలె. దేవుని స్తోత్రం. హల్లెలూయా.